ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఒక చిన్న ప్రయోగం. ఆ ప్రయోగం ఏంటంటే, ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నా. చేసే కంటే ముందు ఒక 2-3 చిన్న చిన్న విషయాలు. తెలివి ఉన్నా లేకున్నా, బుద్ధి ఉన్నా లేకున్నా, అందం ఉన్నా లేకున్నా జీవితం నడుస్తుంది. కానీ ఆడవాళ్ళు లేకపోతే, కిచెన్ లేకపోతే జీవితం నడవదు. ఆ రెండు తీసేస్తే మానవజాతి పరిచయం అయిపోతుంది. ఆత్మజ్ఞానం అవన్నీ తర్వాత. సో ఈరోజు నేను ఒక వ్యక్తిని పరిచయం చేస్తా. తను ఒక గృహిణి, కానీ స్వశక్తితో తనకు నచ్చిన పని చేస్తూ అట్లా తన జీవితాన్ని నిర్మించుకుంటూ అట్లా నన్ను ఈరోజు కలిసింది. సో తనతోనే మాట్లాడదాం. త్రిముఖ, సో అక్కడ ఉందా ఆమె? సో శరణ్య జ్యోతి, చెప్పండి, మీరెవరు, మీ పేరేమిటి, మీరేం చేయాలనుకుంటున్నారు, మీ యొక్క ఆసక్తులు ఏంది, అనాసక్తులు ఏంది, ఫస్ట్ చెప్తే మనం నీ కథలోకి వెళ్దాం.
నా పేరు శరణ్య జ్యోతి అండి. నాకు చిన్నప్పటి నుండి కుకింగ్ అంటే చాలా ఇష్టం. నేను నా థర్డ్ క్లాస్ నుండే కుకింగ్ స్టార్ట్ చేశాను.
నాకు కూడా ఇష్టం కుకింగ్ అంటే.
యా, <laughs> థర్డ్ క్లాసే నా కుకింగ్ స్టార్ట్ అయింది.
ఓకే,
అది నా ఓన్ ఎక్స్పెరిమెంట్ లాగానే స్టార్ట్ అయింది. అట్లా కొంచెం ఇష్టం పెరిగింది.
ఇష్టం ఎందుకు కలిగింది? అందరూ వంట చేస్తారు త్రిముఖ, రేర్లీ కొందరు చెప్తారు నాకు ఇష్టం అది.
ఇష్టం ఎందుకంటే ఎందుకు ఇష్టం అంటే ఎవరైనా తిని అది బాగుంది అంటే అది నాకు ఎందుకో కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది.
ఒక ఆత్మసంతృప్తి కలుగుతుంది.
ప్లస్ నేను కూడా కొంచెం ఫుడీ, నాకు తినాలని కూడా అనిపిస్తుంది. సో అన్నీ చేస్తుండే.
ఓకే,
సో అట్లా ఓన్లీ ఇలా ఇంటి వరకే ఎందుకు, ఇప్పుడు అందరు చాలా బిజీ లైఫ్లో ఉంటున్నారు కదా, జాబ్స్కి వెళ్తూ అందరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేస్తున్నారు.
అవును అవును.
ఇలా స్నాక్స్ చేసుకోలేకపోతారు అని చెప్పేసి నాకు ఇలా చేద్దాం, బిజినెస్ పెడదాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను.
ఓకే, నీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఉన్నారా?
ఇన్స్పిరేషన్ అంటూ ఎవరేం లేరు.
అంటే నువ్వు ఎవరన్నా ఇట్లా చేస్తున్న వాళ్ళని చూసి ఇట్లా చేయాలని ఆలోచన వచ్చింది, లేదా నీకే వచ్చింది?
లేదు, నా ఇచ్చి నాకే ఓన్గా అనిపించింది. నాకు ఒక ఎంత 2015లో అనిపించింది, కానీ అప్పుడు పాప చిన్న ఉంది.
ఓకే,
సో చూద్దాం చూద్దాం అనేసి పాప పెద్ద అయ్యాక
ఇప్పుడు రోజు ఎన్ని గంటలు దీనికి ఇస్తావు?
ఆల్మోస్ట్ అంటే ఆర్డర్ పైన చేస్తాను కాబట్టి ఎక్కువ వర్క్ ఉన్న రోజు అది ఫినిష్ అయ్యేంత వరకు చేస్తాను, లేని రోజు రెస్ట్ చేస్తాను.
ఆర్డర్ పైన. ఓకే ఓకే, కానీ నీకు ఎంత చేసినా బోర్ అయితే వస్తలేదు కదా, you like it. ఈ ఒక్క స్టేట్మెంట్ నాకు చాలా నచ్చింది.
ఒక 2 years అయింది, ఇంతవరకు బోర్ లేదు. ఈ టైంకి నేను చేయలేను అనే మాట కూడా నా దగ్గర నుండి రాలేదు.
ఏమైనా సాధించాలనుకుంటున్నావా దీని ద్వారా? అంటే ఒక
ఒక మంచి పేరు రావాలి శ్రీమయి హోమ్ ఫుడ్స్ అంటే, నాకంటూ ఒక సమ్ క్రెడిట్ ఉండాలి అని.
శ్రీమయి హోమ్ ఫుడ్స్.
అంతే.
సో ఇప్పుడు ఈమె తను స్టార్ట్ చేసిన ఈ చిన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనొచ్చు దీన్ని. దానికి తను ఒక పేరు పెట్టుకుంది, నీ కూతురు పేరే అని విన్నాను, అవును కదా?
శ్రీమయి
సో శ్రీమయి హోమ్ ఫుడ్స్ అని పెట్టింది. సో దీని పేరుతో తను ఒక యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తుంది. చివరిలో దాని గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడంలో తప్పులేదు. అదే ఒక 100 ఏళ్ల క్రితం అనుకో, మనం ఉన్నట్టు ఎవరికి తెలియదు.
తెలియదు.
కానీ ఇప్పుడు హాయిగా చేయొచ్చు, దాన్ని వీడియో చేసి పెట్టొచ్చు, ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ అడాప్ట్ చేసుకున్నాం చక్కగా, వెరీ గుడ్.
సోషల్ మీడియా అన్ని ఫేస్బుక్, అని.
ఇప్పుడు నేను చేయడానికి కూడా కారణం అదే. ఒక వ్యక్తి తను వ్యక్తిగతంగా స్వశక్తితో ఎదగాలనుకుంటుంది కాబట్టి ఇది పూర్తిగా నిష్కామ కర్మ నేను చేస్తున్నా. I'm not expecting anything. అంటే మామూలుగా అయితే ప్రమోట్ చేస్తే డబ్బు గిబ్బు అట్లాంటిది ఏమీ లేదు. నాకు ఎవరన్నా పని చేసి తద్వారా జీవించే వాళ్ళంటే చాలా గౌరవం నాకు. సో నువ్వు చేసిన పదార్థాలు కొన్ని చూపి.
ఇది మైసూర్ పాక్ అండి.
తర్వాత ఇవి
గారెలు, తెలంగాణలో గారెలు అంటాము. ఇక్కడ అందరు హైదరాబాద్ చెక్కలు చెక్కలు అంటున్నారు.
అచ్చా, నేను టేస్ట్ చేస్తున్నా, బాగుంది. నా కొడుకు కూడా పెడతాను పట్ల బిడ్డ కైసా.
బాగుంది. ఇంతకుముందు ఒకటి తిన్నా, బాగుంది.
అయినా వీడియో కట్ట చెప్తారు బే, ఎప్పుడప్పుడే చెప్పాలి. అంటే వాడు ఫ్రాడ్ కాదు, ఏది ఉందో చెప్తున్నాడు. సో అరే సారీ, అక్కడ కూర్చుందా?
ఆ, పర్లేదు.
సో ఎవరైతే చూస్తున్నారో నేను ఒక అప్ప తినుకుంటూ మాట్లాడతా, ఫీల్ అవ్వకండి. కూర్చో జ్యోతి గారు. అసలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇప్పుడు ఇంట్లో తిని పడుకోవచ్చు, మీ హస్బెండ్ ఏదో సంపాదిస్తుండొచ్చు, మీరెందుకు పని చేయాలి డబ్బు కోసం?
డబ్బు కోసమని కాదు, నేను చెప్పాను కదా అండి, కుకింగ్ చేసి ఎవరైనా బాగుంది అంటే, కానీ అలా అని మనం ఫ్రీగా అన్నీ చేసి పెట్టలేము కదా, చేసి పెట్టలేము, దానికి వాల్యూ కూడా ఉండదు.
Very good. చేయకూడదు ప్రపంచంలో ఏది ఫ్రీగా చేయకూడదు.
సో అందుకే బిజినెస్ లాగా స్టార్ట్ చేశాను.
ఇప్పుడు నేను ఈ టాక్ ఫ్రీగా చేస్తాను, ఎందుకు తెలుసా? You are my family.
Yes.
అందుకని నేను మా ఫ్యామిలీ మెంబర్కి నేను సహాయం చేస్తున్నాను అంతే తప్ప ఇది సర్వీస్ ఏం కాదు. అట్లా. తర్వాత ఈ పదార్థాలు ఎన్ని చేస్తున్నావు నువ్వు? జర పేర్లు చెప్పు.
నార్మల్గా తెలంగాణ పిండి వంటలు అన్నీ చేస్తాను. అందులో స్పెషల్ గారెలు, సకినాలు, కారపూస, మైసూర్ పాక్, బొబ్బట్లు, ఇంకా ఏమంటారు లడ్డు, అన్ని అన్ని స్వీట్స్ చేస్తాను. కారం పొడులు చేస్తాను. తర్వాత పచ్చళ్ళు కూడా చేస్తాను. ఈ మధ్యలో కొత్త కస్టమైజ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాను.
ఓకే, అంటే చాక్లెట్స్ అంటే అది ఆర్టిఫిషియల్ ఫ్లేవర్డ్ కంటెంటా లేకపోతే?
అంటే చాక్లెట్ వాళ్ళ ఆర్టిఫిషియల్ కాదు, నార్మల్గా పల్లి చిక్కీ చేసి దానికి మన ఫోటో, అంటే బర్త్డేనో అలా ఏమైనా ఉంటుంది కదా, ఆ బర్త్డే వాళ్ళ ఫోటో వాళ్ళ పేరుతోటి ర్యాపర్స్ చేసి కస్టమైజ్డ్ చాక్లెట్స్.
ఓహో, కస్టమైజ్డ్ గిఫ్ట్స్ లాగా. ఓ Very nice.
అంటే కొందరు పల్లి చిక్కీ అడిగితే పల్లి చిక్కీ, లేదంటే చాక్లెట్స్ అడిగే వాళ్ళు చాక్లెట్స్ అడుగుతారు.
సో అన్నింటిలో నీకు ఫేవరెట్ ఏది అంటే ఇట్లా అందులో ఏదైనా స్పెసిఫిక్గా?
స్వీట్స్లలో స్పెసిఫిక్గా మైసూర్ పాక్ అంటే నాకు చాలా ఇష్టం.
So let me taste. అది తిన్నావారా మైసూర్ పాకు?
లేదు.
అది నాకు కొంచెం అంటే అనిపిస్తుంది, షోల్డర్ వేసుకొని మరీ బాగుంది, ఎప్పుడైనా అలానే టేస్ట్ వస్తుందని అట్లా ఫీల్ అనిపిస్తుంది అన్నట్టు.
బాగుంది. ఒకసారి ఇట్లా పట్టుకో, నేను మామూలు పిలుచుకొస్తా. అంటే బాలాజీ బాలు కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
కట్ చే ఫీజు వత్తాలి ఇది.
సార్ స్వీట్ తినరా?
ఎక్కువ తినడు.
తింటాడు బాలు నిలబడి తిన్నట్టు కాదు, రివ్యూ చెప్పాలి.
రివ్యూ కాదు, బాలకు పని ఉంది ఇప్పుడు.
అవునా?
దా మైసూర్ పాక్ తిని ఎట్లుందో చెప్పు.
అది నేను అదే అడుగుతున్నా.
ఎందుకంటే బాలుకి ఫుడ్ తినడం పట్ల ఒక ఐడియా ఉంది. నేను తింటా గొర్రెలాగా, వీడు టేస్ట్ని ఎంజాయ్ చేస్తాడు, టేస్ట్ ఇట్లుంటే బాగుంటుంది అంటాడు, టేస్ట్ కోసం వెతుకుతాడు, ఇట్లాంటివి ఉన్నాయి.
నేను కూడా ఎంజాయ్ చేస్తా.
అందుకని బాలు రివ్యూ తీసుకున్నా, మీరు వెళ్ళొచ్చు.
బాగుంది, చాలా బాగుంది. హోమ్లీ ఉంది చాలా. అంటే మైసూర్ పాక్ అంటే గట్టిగా ఎలా ఉంటుంది, చాలా గుల్లగా బాగా వచ్చింది.
అక్కడ చూసి చెప్పాలి బా.
నెక్స్ట్ నీ దాంట్లో కొన్ని ప్రోడక్ట్స్ ఎంచుకొని నెక్స్ట్ స్టూడియో కొంత డెవలప్ చేస్తే అందులో ర్యాక్ పెడతా.
అక్కడ చూసి చెప్పు.
అందులో వాయిస్
పెట్టండి ఖచ్చితంగా.
ఎక్కడ చెప్పినా ఫీల్ ఉండదు.
ఓకే మామ, మీ అమ్మాయి ఇప్పుడు ఇట్లా లేడీస్ పని చేయొద్దు గిని చేయొద్దు అని ఇట్లా ఆంక్షలు పెట్టే తండ్రులు నువ్వు ఉన్నావా లేకపోతే నువ్వు సపరేటా?
అవును, నేను సపరేట్. నేను ఆడపిల్లలు మగపిల్లల్ని ఒకలాగానే పెంచిన.
అంటే పని చేయాలి అని చెప్పు. ఆడపిల్లలు మగపిల్లలు ఒకలా.
ఆడపిల్లని ఒక్కలాగా పెంచాను. ఇద్దరికి సరి అయిన ఫ్రీడమ్ ఇచ్చాము, ఇద్దరికి సరి అయిన వసతులు కల్పించినాము.
ఫ్యాన్ బంద్ చేయ బాలు, ఫ్యాన్ బంద్.
ఇద్దరిని సేమ్ ఒకేలాగా పెంచాము, తేడా లేకుండా.
వెరీ గుడ్. నాకు అప్ప తీసుకురండి. అచ్చా, తర్వాత ఈమెకు చిన్నప్పటి నుంచి క్యూరియాసిటీ ఉన్నదా?
చిన్నప్పటి నుంచి చాలా క్లెవరు. ఆమె 6th 7th అప్పుడే మనకు హైదరాబాద్ రామ్నగర్లో వార్తా పేపర్ డిస్ట్రిబ్యూటర్ ఉండే వీళ్ళ అన్న.
ఇగోండి.
ఇద్దరు కలిసి డోర్ టు డోరు 200 నుంచి 300 పేపర్లు వేసేవాళ్ళు.
అచ్చా.
అలా అన్నకు సహాయం చేసేది. 5 గంటలకు చలిలో సైకిల్ పైన వెళ్ళి డోర్ టు డోర్ ఈమె వంతుకు ఒక 50 పేపర్లు అట్లా వేసేది అనమాట. అంత కష్టపడేది.
ఇప్పుడు మామూలుగా ఎవరికైనా ఏముంటుంది, ఇంత డబ్బు ఉంటే హాయిగా తిని పడుకోవచ్చు.
ఆ డబ్బు అప్పుడు కూడా ఉంది మాకు, ఇప్పుడు కూడా ఉంది. నాది మెడికల్ షాప్ ముషీరాబాద్లో. ఇప్పుడు నేను బిల్డర్. డబ్బు గురించి కాదు.
అయితే త్రిముఖ ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, డబ్బు లేనివాడు కంపల్సరీ చేస్తాడు. అన్నీ ఉండి కూడా చేస్తుంటే ఖచ్చితంగా ఆసక్తి ఉండాలి, ప్యాషన్ లేకపోతే చేయలేడు.
తన భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్, 1,00,000 రూపాయలు జీతం. ఇప్పుడు వచ్చే ఏడి
పిలుస్తా, పిలుచుకురాబో.
నువ్వేం
అది నువ్వు పిలుచురా బాలు.
తను జాబ్ చేస్తున్నారు, ఆ మనీ నీడ్ ఏం లేదు, కాకపోతే చేద్దాం అంతే.
లేదు అనద్దు మనం, కానీ
అదే ఆమె ఒపీనియన్, నువ్వెందుకు అడ్డుకుంటున్నావు?
లేదని కాదు కానీ <laughs> అంటే అన్నీ తను నాకు ఏది అవసరం ఉన్నా ఇస్తారు కదా, తను అన్నీ ఏం అవసరం ఉన్నా ఇస్తారు.
దాన్ని లేదు అనద్దట కాదు.
సో కానీ చేయాలని అనిపించింది ఇక.
కానీ మనం ఏదైనా పని చేస్తే దాని కుటుంబ సహకారం లభించడం ఒక అదృష్టం రా బాబు.
అవును అవును,
ఇప్పుడు నేను ఆ అదృష్టంలోనే ఉన్నా. నేను ఇట్లా పిచ్చి పిచ్చి టాక్ చేసినా మా ఇంట్లో ఎవడేమనుకోడు, అంటే ఇట్లనే ఉండాలి అట్లనే ఉండాలి, ఇదంతా ఎందుకు టైం వేస్ట్, అట్లా ఏముండదు. చేసే తెలుస్తుంది, చేసే తెలుస్తుంది.
ఎస్, అదే డైలాగ్ మాది కూడా.
ఇప్పుడు ఇంటి నుంచే సప్లై చేస్తున్నావు లేకపోతే ఒక షాప్ లాంటిది పెట్టాలని ఉంది ఏమన్నా?
ఇంటి దగ్గర నుండి.
ఎప్పటికి ఇంటి దగ్గరనే ఒక ర్యాక్స్ గీక్స్ ఏమైనా ఏర్పాటు చేసి అందులో స్టాక్ చేసి పెట్టుకున్నావు నీట్గా?
ఎప్పటి నుండి. స్టాక్ చేసి పెట్టడం ఉండదు సార్.
చిన్న రూమ్ ఉంది కింద.
కస్టమర్
అయ్యా రండి కూర్చోండి అట్లా, నువ్వు ఇటు జరుగు,
కస్టమర్ ఎవరైతే ఏం ఆర్డర్ ఇస్తారో అది మాత్రమే ఆ రోజే వితిన్ ఫ్యూ అవర్స్లలో చేసిస్తా.
ఇట్లా దగ్గర దగ్గర రండి, దగ్గర రండి కొంచెం. సో శరణ్య వాళ్ళ హస్బెండ్ ఈయన, అంటే అల్లుడు.
అంటే
మా అల్లుడు
ఇప్పుడు ఈమె సహాయం, ఈమెకు మీరు ఎట్లా సహాయం చేస్తున్నారు ఒక హస్బెండ్కి? మామూలుగా అయితే ఈగో క్లాషెస్ వస్తాయి, నేను చేస్తున్నా కదా, నేను సంపాదిస్తున్నా, నువ్వు ఊరికే ఉండొచ్చు కదా, ఇవన్నీ.
అట్లా ఎప్పుడు మా మధ్య రాలేదు. ఫస్ట్ నేను నాకు తెలియదు, వీళ్ళు వీళ్ళ కజిన్ సిస్టర్తో మాట్లాడుకొని నేను ఇట్లా మార్నింగ్ వాక్ వెళ్ళాను. వచ్చేసరికి ఒక ఛానల్ క్రియేట్ చేశారు ఆల్రెడీ. ఇట్లా చేస్తామంటే ఆమెకు ముందు నుంచే స్టార్టింగ్ నుంచి నేను పెళ్ళైన కొత్త నుంచే చెప్పింది, కుకింగ్ చాలా ఉంటుంది నాకు ఇష్టం అంటే. చాలామంది ఎవరైనా వచ్చినా కూడా ఏదో ఒక ఐటమ్ వెంటనే స్పాట్లో చేసి ఇచ్చేది, స్వీట్స్ అయినా హాట్స్ అయినా. సో అప్పటి నుంచే ఐడియా ఉంది ఆమెకు, ఒకసారి చేస్తే బాగుంటుంది అని చాలాసార్లు అన్నది.
ఓకే.
స్టార్ట్ చేస్తా అని చెప్పేసి సరే. నాకు యాక్చువల్ ఏంటంటే నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా టైం ఉంటుంది నాకు. సో ఏదన్నా హెల్ప్ అడిగినా కూడా చేసేవాడిని.
ఓకే. సో మీరు ఏ విధంగా సహాయం చేస్తారు? అంటే మీరు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి.
యాక్చువల్గా నేను యూఐ డెవలపర్ని.
ఓకే,
సో లోగోస్
ఇక్కడ కూర్చో.
పర్లేదు, ఉండదు, ఉండు మామ నువ్వు.
అయినా సరే, స్టిక్కర్స్ అయినా సరే, ప్యాకింగ్ అయినా సరే, ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ యాక్చువల్ డిజైనింగ్ పరంగా.
ఓకే.
సో అట్లా హెల్ప్ చేస్తున్నాను నార్మల్గా డిజిటల్ అంటారు కదా, డిజిటల్గా హెల్ప్, మార్కెటింగ్, డిజిటల్ మార్కెటింగ్ ఆ లైట్గా నాకు తెలిసిన చేస్తాను.
ఓకే, అవును. అంటే క్రియేటివ్ సైడ్ మీరు హెల్ప్ చేస్తున్నారు చాలా చాలా.
దాంతోపాటు ఇంకెవరైనా ఎప్పుడన్నా వర్కర్స్ ఉండరు, ఒకవేళ ఈమెకు ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు ప్యాకేజింగ్ సంబంధించింది అవన్నీ హెల్ప్ చేస్తాను, బిల్డింగ్లు, ప్యాకేజింగ్లు.
ఓకే. సో ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఆయన సహాయం మీకు.
ఉంటుంది.
ఖచ్చితంగా ఆయన ఉన్నారు కాబట్టి నేను కొంచెం అంటే 2 years నుండి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
ఇప్పుడు ఎకనామికల్గా చెప్పొద్దు కానీ సాటిస్ఫైడ్ అంటే?
సాటిస్ఫై.
అచ్చా, ఓకే. సో ఇప్పుడు ఎవరన్నా నీ యొక్క ఈ పిండి వంటలు అనొచ్చా వీటిని, ఇవి కావాలనుకుంటే సంప్రదించవలసిన నెంబర్ ఒక 2-3 సార్లు చెప్పు, అందరూ విని రాసుకోండి.
పిండి వంటలు. 9398768789.
మళ్ళీ ఒకసారి చెప్పు.
9398768789.
సో ఈమె ఇప్పుడు మోడర్న్ మహిళ అంటాం కదా, అట్లా అంటే ఇప్పుడున్న కాంటెంపరీ సమాజంలో ఉన్న టెక్నాలజీని అర్థం చేసుకొని సమాజంతో కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకొని మనకున్న ప్యాషన్ని సమాజానికి పరిచయం చేసి తద్వారా కాస్త ఆర్థిక ప్రగతిని, అట్లాగే హార్దిక ప్రగతిని, అంటే మనకు నచ్చిన పని చేస్తూ పొందే ఆనందాన్ని అనుభవించడం అనేది ఒక పరమోత్కృష్టమైన చేష్ట ఇది. సో అట్లా ఎవరు చేసినా మనం అప్రిషియేట్ చేయవలసిందే. Personally I feel so happy. ఇప్పుడు నేను కూడా నిరంతరం పనిచేసి అట్లా నా జీవితాన్ని నిర్మించుకున్నా.
నాకు ఎవరి సహాయం వద్దనిపిస్తుంది కొన్నిసార్లు. అంటే మనమే ఆలోచించి మన జీవితాన్ని నిర్మించుకుంటే వచ్చే ఆనందం వేరు. అట్లా ఇప్పుడు మనం భోజనం నోట్లో పెట్టుకుని మనం నవిలి తింటే ఎంత బాగుంటుంది. అదే వాడు ప్రేమ పేరు మీద నవిలి నోట్లో పెట్టాడు అనుకో, గలీజ్ ఉంటుంది. సో అట్లా తన ఆహారాన్ని తనే నమిలి తన జీవితాన్ని సృష్టించుకుంటుంది. తర్వాత తను ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసింది. ఆ యూట్యూబ్ ఛానల్కి పేరేమిటి, దాని స్పెల్లింగ్తో సహా చెప్పు. నేను థంబ్నెయిల్లో కూడా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. మీరు హాయిగా ఎవరెవరికైతే పిండి వంటలు కావాలో ఒక్కసారి తన నుంచి పిండి వంటలు తెప్పించుకొని చూడండి. ఆ తర్వాత మీ యొక్క విచక్షణను బట్టి, మీ యొక్క రెస్పాన్స్ని బట్టి తను బాగా చేస్తే she will grow or she will change or she will understand the market pulse. అట్లా. సో నీ ఛానల్ గురించి చెప్పు.
అది YouTube channel Srimayi home foods, SRIMAYI Srimayi, HOME home, FOODS home foods.
So అందరూ Srimayi home foods, SRIMAYI HOME FOODS, Srimayi home foods.
Srimayi home foods.
So యూట్యూబ్లో తను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసింది. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎవరైతే ఫుడ్ లవర్స్ ఉన్నారో, ఎవరైతే ఇట్లా స్వశక్తితో ఎదగాలని ఆలోచిస్తున్నారో అట్లాంటి వాళ్ళంతా ఈమెను స్ఫూర్తిగా తీసుకోండి. మీరు కూడా ఏదైనా చేయండి. చూసే వాళ్ళలో కూడా ఏదన్నా ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవితంలో కాస్త ఎదగాలనుకుంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళని ఒక సామెత ఉంటుంది కదా. ఒక కామన్ మ్యాన్గా నా వంతు సహాయాన్ని నేను చేస్తా, నేను ఈక్వల్గా బెనిఫిట్ అవుతా. ఆల్రెడీ ఇప్పుడు ఈ అప్ప తినకముందే నేను సంతోషంగా ఉన్నా, ఇది తిని ఇంకాస్త సంతోషపడుతున్నా. ఇట్లాగే నీ యొక్క బిజినెస్, దాంతోపాటు నీ ప్యాషన్ ఎప్పుడు చచ్చిపోకూడదని, రెస్పాన్స్ ఎట్లనన్నా ఉండని, ఫుడ్ క్రియేట్ చేయాలి, కొత్త కొత్త వంటకాలు క్రియేట్ చేయాలని క్యూరియాసిటీ సజీవంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాంతోపాటు నీకు ఇంత చక్కటి సహకారం హస్బెండ్ ద్వారా, తండ్రి ద్వారా లభించడం నీ అదృష్టమని. ఎందుకంటే చాలా కష్టం, ఒకసారి అది లేదనుకో తెలుస్తుంది దాని ప్రాబ్లం ఏంటనేది. అందుకని I wish you all the best.
Thank you sir.
మళ్ళా ఒక సంవత్సరం తర్వాత నువ్వు వంట చేస్తుంటావు కదా, అక్కడికే వచ్చి ఒక వ్లాగ్ చేద్దాం. అంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, అంటే ఎలా చేస్తావు, హైజీనిక్స్ని ఎట్లా పాటిస్తావు, ఎట్లా ప్యాక్ చేస్తావు, ఇప్పుడు క్రియేటివ్ సైడ్ ఎట్లా డిజైన్ చేస్తున్నారు, మీ నుంచి వచ్చిన కొత్త ప్రోడక్ట్ ఆ ర్యాపర్స్ ఏమిటి, ఎట్లా మీరు ప్యాకేజింగ్ చేసి పంపిస్తున్నారు, ఎట్లా సాధక బాధకాలు ఎట్లా ఉంటాయి, అంటే ఒక పని చేసి దాన్ని సక్సెస్ చేయడం వెనుక ఎంత శ్రమ ఉంటుంది అన్నదాన్ని కూడా మనం ఒకసారి అడ్రస్ చేద్దాం మేబీ కొంతకాలం తర్వాత. సో ఇక్కడి నుంచే మీ అందరికి సెలవు తీసుకుంటున్నా. రీసారా సువేస నమస్కారం. అందరూ ఒకసారి టాటా బాయ్ బాయ్ చెప్పండి. So subscribe to her channel Srimayi home food.
Srimayi home foods.
మామ నువ్వు కూడా చెప్పు, నా బిడ్డ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నేను చెప్పాను. నా కూతురు ఛానల్ని దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పేరు చెప్పు.
శంకరయ్య నా పేరు. అచ్చా, ఛానల్ పేరు Srimayi home foods.
Srimayi home food మనవరాలే.
Srimayi home foods. Srimayi నా మన్మరాల పేరే.
మనవరాలి పేరు మరి మర్చిపోతే. That is the beauty of mind. So thank you so much. Risa Rasavaisa.